విజయవాడలో కొలువు తీరిన అమ్మా దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మా దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. చల్లగరావమ్మ గల్లు గల్లున రావమ్మ, చల్లగరావమ్మ గల్లు గల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మా దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. పసుపు కుంకుమ పూలు తెచ్చి పండ్లు ఫలములు ముందు ఉంచి, పసుపు కుంకుమ పూలు తెచ్చి పండ్లు ఫలములు ముందు ఉంచి, పూజ చేసేము తల్లి సేవ చేసేము, పూజ చేసేము తల్లి సేవ చేసేము. చల్లగరావమ్మ గల్లు గల్లున రావమ్మ, చల్లగరావమ్మ గల్లు గల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మా దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. చల్లగరావమ్మ గల్లు గల్లున రావమ్మ. ఎంతగానో వేడినాము ఆర్తితో నిన్ను పిలిచినాము, ఎంతగానో వేడినాము ఆర్తితో నిన్ను పిలిచినాము. పంతమేలమ్మా తల్లి దయను చూపమ్మా, పంతమేలమ్మా తల్లి దయను చూపమ్మా. చల్లగరావమ్మా గల్లు గల్లున రావమ్మా, చల్లగరావమ్మా గల్లు గల్లున రావమ్మా. విజయవాడలో కొలువు తీరిన అమ్మా దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. చల్లగరావమ్మ గల్లు గల్లున రావమ్మ.
భక్తులంతా సేవ చేసి శక్తి కొలది పూజ చేసి, భక్తులంతా సేవ చేసి శక్తి కొలది పూజ చేసి, అలసి ఉన్నారు నీకై నిలిచి ఉన్నారు, అలసి ఉన్నారు నీకై నిలచి ఉన్నారు. చల్లగరావమ్మా గల్లు గల్లున రావమ్మా, చల్లగరావమ్మా గల్లు గల్లున రావమ్మా. విజయవాడలో కొలువు తీరిన అమ్మా దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. చల్లగరావమ్మా గల్లు గల్లున రావమ్మా. విన్నపాలు ఆలకించి వరములిచ్చే ఆదిశక్తి, విన్నపాలు ఆలకించి వరములిచ్చే ఆదిశక్తి, ఆదుకోవమ్మా తల్లి అమ్మ నీవమ్మా, ఆదుకోవమ్మా తల్లి అమ్మ నీవమ్మా. చల్లగరావమ్మా గల్లు గల్లున రావమ్మా, చల్లగరావమ్మా గల్లు గల్లున రావమ్మా. విజయవాడలో కొలువు తీరిన అమ్మా దుర్గమ్మ, మా అమ్మ దుర్గమ్మ. చల్లగరావమ్మా గల్లు గల్లున రావమ్మా, చల్లగరావమ్మా గల్లు గల్లున రావమ్మా, గల్లు గల్లున రావమ్మా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.